ఉచితాలు..మానవులకు మంచిది కాదంటూ కీలక వ్యాఖ్యలు చేశారు హర్యానా మాజీ గవర్నర్ Bandaru Dattatreya. అందుకే తన ఆత్మకథ పుస్తకాలను ఉచితంగా ఇవ్వటం లేదని స్పష్టం చేశారు. యాదాద్రి జిల్లా భువనగిరిలో బీజేపీ నేత పోతంశెట్టి రవీందర్ నివాసంలో తేనేటి విందుకు ఆయన హాజరయ్యారు. ఆత్మీయ కలయిక కార్యక్రమంలో పాల్గొన్న దత్తాత్రేయ తన ఆత్మకథ ద్వారా ప్రజలు ప్రేరణ పొందాలని, వారు మంచి మార్గంలో ప్రయాణించాలన్న సదుద్దేశంతో ఆత్మకథ రాసినట్లు తెలిపారు. పదవులు వస్తుంటాయి, పోతుంటాయి, మానవ సంబంధాలు, ప్రేమ ఎప్పటికీ కొనసాగుతాయని పేర్కొన్నారు. నిబద్ధతతో పనిచేస్తే పదవులు వాటంతట అవే వస్తాయంటూ పేర్కొన్నారు Bandaru Dattatreya.
ఆత్మీయతోటి ప్రేమతో ఉండి నన్ను ఆదరించి, అలాగే గురు నారాయణ రెడ్డి గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే ఆయన ఈ పుస్తకాలు ఒక 100 కొనుక్కున్నారు. ఒక్కొక్క పుస్తకం వేల 500 రూపాయలు. 100 పుస్తకాలు కొనుక్కొని 100 మంది ప్రముఖులకు ఇచ్చేటువంటి బాధ్యత ఆయన చేపట్టినందుకు నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. నేను జైల్లో ఉన్నప్పుడు, ఎమర్జెన్సీలో జైల్లో ఉన్నప్పుడు ఈ భగవద్గీతలో ఉన్నటువంటి శ్లోకాన్ని నేను చదివి నేర్చుకున్నాను. ఆ శ్లోకం ఏంటంటే, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలే గురువు మాతే సంగోస్తు కర్మని. అంటే కర్మ చేయడమే నీ పని. కర్మ చేసినా కాబట్టి, పని చేసినా కాబట్టి నాకు ఈ ఫలితం రావాలనేది ఆశించకూడదని కృష్ణ పరమాత్మ చెప్పాడు. ఫలితం తప్పకుండా ఎవరిది? భగవంతుడు ఇస్తాడు. కాబట్టి మనం కూడా అదే నమ్మకంతో ఉండాలి. నిరాశ నిస్పృహ అనేది జీవితంలో ఉండదు. నిరాశ నిస్పృహ మనిషి పైకి వెళ్ళలేడు, ఎదగలేడు. ఎప్పుడు నిరాశ ఉండదు. ఆశావాది ఉండాలి, ఉత్సాహంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి.